అలాగే మనం క్రిస్మస్లో చాలా మందిని మనం క్రిస్మస్లో మనం చూస్తాం. మొట్టమొదటిగా మనము మరియని మనం చూస్తాం, తర్వాత మనము నక్షత్రాన్ని మనం చూస్తాం, ఆ తర్వాత మనము జ్ఞానులను మనం చూస్తాం, తర్వాత మనము గొర్రెల కాపరులను మనం చూస్తాం, క్రిస్మస్లో మనం హేరోదుని మనం చూస్తాం. ఈ విధంగా దేవదూతలను మనం చూస్తాం. క్రిస్మస్లో వీళ్ళందరినీ చూస్తాం. అయితే క్రిస్మస్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయనని చూసి చూడనట్టుగా మనము పట్టించుకోకుండా వదిలేస్తాం. ఆయన పేరేంటంటే యోసేపు. ఆయన పేరేంటంటే యోసేపు. యోసేపు. ఆయనని చూచి చూడనట్టుగా మనం వెళ్ళిపోతా ఉంటాం. ఏదో ఒక క్యారెక్టర్ లాగా లేదా ఒక మూలన పడేసిన క్యారెక్టర్ లాగా మనం యోసేపుని మర్చిపోతూ ఉంటాం. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మన ఈ లోకానికి ఆయన దిగి వచ్చింది దేనికి అంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చాను. కాబట్టి మనిషికి ఉన్నటువంటి గొప్ప అవసరత ఏంటంటే మనిషి తన యొక్క పాపాలు క్షమించబడ్డం. ఉదాహరణకి మనం ఒక ఇల్లు కట్టుకోవాలనుకోండి, యేసు ప్రభు ఒక ఇంజనీర్ లాగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉండేవాడు. మనకు కావాల్సింది జ్ఞానం అనుకోండి, యేసు ప్రభు వారు ఒక టీచర్ లాగా ఈ లోకానికి దిగి వచ్చేవాడు. ఒకవేళ మనకు కావాల్సింది చట్టాలు, న్యాయాలు, ధర్మాలు కనుక అయినట్లయితే యేసు ప్రభు వారు ఒక లాయర్ లాగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉండేవాడు. మనకు కావాల్సింది ఏదన్నా సంతోషము, ఆనందము, ఎంటర్టైన్మెంట్ అయితే యేసు ప్రభు వారు ఒక సినిమా హీరో లాగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చి ఉండేవాడు. కాబట్టి మనకు కావాల్సింది ఇల్లు కాదు, అసలు మనకు కావాల్సింది పొలం కాదు, మనకు కావాల్సింది జ్ఞానం కాదు, మనకు కావాల్సింది డబ్బు కాదు, మనకు కావాల్సింది లోక సంబంధమైన సంతోషం కాదు. అసలు మనకు కావాల్సింది అత్యవసరమైనది ఏంటో తెలుసా? అదేంటి అని అంటే పాపాలు క్షమించబడి పరలోకానికి వెళ్ళటం మనకు కావాలి. మరణం నుండి తప్పించబడి జీవంలోనికి అడుగు పెట్టడం మనకు కావాలి. కాబట్టి మనిషికి కావాల్సిన గొప్ప అవసరత ఏంటంటే పాప క్షమాపణ. గనుక యేసు ప్రభువారు రక్షకుడుగానే ఈ లోకానికి దిగి వచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభువారిని మనము రక్షకునిగా అని మనం పిలుస్తాం. యేసు అనే పదానికి రక్షకుడు అనే మాటకి అర్థం వస్తోంది. కాబట్టి దేవుడు ఇది ఒక మంచి శుభవార్త. ఎందుకనంటే పాపాలు క్షమించబడ్డం అంత సులభమైన పనేం కాదండి. పాపం క్షమించబడ్డం అంత సులభమైన పనేం కాదు. పాపాలకి పరిహారం దొరకడం అనేది అంత ఈజీ అయిన పనేం కాదు. హిందువులు ఏమనుకుంటారనంటే గుళ్ళోకి వెళ్ళిపోయి 2-3 చెంపదెబ్బలు వేసుకుంటారు. ఎలాగ వేసుకుంటారు? ఇలాగా నా వైపు చూస్తారు అందరూ, ఎలా వేసుకుంటారు? ఇలాగ 2-3 లెంపదెబ్బలు వేసుకుంటారు. లెంపదెబ్బలు వేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఈడేమనుకుంటాడు అని అంటే నా పాపాలు మొత్తం పోయాను అనుకుంటాడు. వాస్తవాన్ని చెప్పాలంటే వాడు కొట్టుకున్నది బాడికి అసలు సరిగా తెలియదు, దాని నొప్పి తెలియదు. అలా కొట్టుకుంటాడు, 2-3 లెంపదెబ్బలు వేసుకున్నాడు, పాపాలు మొత్తం పోయాను అనుకుంటాడు. ఇంకొంతమంది ఏం చేస్తారనంటే గోదావరి పుష్కరాలను, కృష్ణ పుష్కరాలను 7 సార్లు మన కృష్ణా పుష్కరాలకైతే 7 సార్లు మునగాలి, గోదావరికి అయితే 12 సార్లు మునగాలి. మునగంగానే లేచిన తర్వాత వాళ్ళు ఏమనుకుంటారంటే పాపాలు మొత్తం పోయి అనుకుంటారు. అసలు మనం రోజు ఉదయం సాయంత్రం నీళ్ళలో మునుగుతున్నాం, పాపాలు ఎందుకు పోతాయి? పాపాలు నీళ్ళలో మునగడం ద్వారా పాపాలు పోవు. 2-3 లెంప దెబ్బలు వేసుకోవడం ద్వారా పాపాలు పోవు. లేదంటే డబ్బులు ఇవ్వటం ద్వారా కూడా పాపాలు పోవు. మీకు చర్చికి డబ్బులు ఇచ్చినా, పాస్టర్ గారికి డబ్బులు ఇచ్చినా, కోట్లు ఇచ్చినా పాపాలు పోవు. పాపాలు పోవాలి అని అంటే దానికి పరిహారం అనేది తగిన రీతిగా చెల్లించబడాలి. ఉదాహరణకి నేను ఎవరన్నా బండిని గుద్దానండి, ఆ బైక్ ని నేను యాక్సిడెంట్ చేశాను, వాడి వెనకాల బలుబు పగిలిపోయింది, అది అంతా ఏపీయాలంటే ఒక 500 ఖర్చు అవుద్ది. పోలీసు వాడు ఏం చెప్తాడు అని అంటే, నీ మీద కేసు అవ్వాలి అని అంటే, కేసు అవ్వకుండా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి, దానికి వాడికి నష్టపరిహారము చెల్లించాలి. దాన్ని ఏమంటారు అని అంటే నష్టపరిహారము అని అంటారు. గవర్నమెంట్ వాళ్ళు వచ్చి మన ఇల్లులు మొత్తం కొట్టేశారు పెద్ద రోడ్డు వేద్దామని. ఆ తర్వాత మనం ధర్నాలు చేస్తాం, దేనికని? దానికి తగిన నష్టపరిహారము చెల్లించబడాలి. కాబట్టి మన పాపములకు కూడా పరిహారం అనేది చెల్లించబడాలి. మరి ఏమిస్తాం మన పాపాలకి? మన డబ్బుని మనం ఇవ్వలేం, మన దగ్గర ఉన్నది మనం ఇవ్వలేం. కాబట్టి ఏమిస్తాం? అందును బట్టే బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది, తన పాపములకు పరిహారం నొందినవాడు ధన్యుడు, తన పాపాలకి ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడు అని బైబిల్లో రాయబడి ఉంది. కాబట్టి అది మన వల్ల కాదు. పాపాలు యేసు ప్రభు ఒక చోట అంటాడు, పాపములు క్షమించబడమని చెప్పుట సులభమా, అంత ఈజీ అనుకున్నావా అని శాస్త్రులతో పరిశీలతో అంటాడు. కాబట్టి అది అంత విలువైంది దేవుడు మనకు అనుగ్రహించాడు. వాస్తవానికి ఈ రక్షణ అనేది చులకన అయిపోయింది. ఎందుకు అనంటే ఎప్పుడు దొరికేది ఎప్పుడు కూడా చులకన, అందుబాటులో ఉండేది ఎప్పుడు కూడా చులకనగానే ఉంటది. అంతే కదండి, అందుబాటులో ఉండేది ఎప్పుడు కూడా చులకనగానే ఉంటది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. భార్య భర్తలు పెళ్లి కాకముందు ఫోన్లలో గంటల గంటలు మాట్లాడుకుంటారు. వాళ్ళు ప్రేమించుకునేటప్పుడు లేదంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాతనో గంటల గంటలు మాట్లాడుకుంటారు. గంటల గంటలు మాట్లాడుకుంటారు. నేను ఎంగేజ్మెంట్ అయిన తర్వాత 4 రోజులు అయిన తర్వాత మా పెదనాన్న అడిగాడు, అమ్మాయితో మాట్లాడావా అని అడిగాడు. లేదు పెదనాన్న మాట్లాడలేదని చెప్పాను. ఆయన ఫోన్ చేసి అట్లా ఉండకూడదురా, మళ్ళీ వాళ్ళు అపార్థం చేసుకుంటారు, నువ్వు మాట్లాడాలని ఫోన్ చేయించి ఇచ్చాడు. సరే అని మాట్లాడడం స్టార్ట్ చేశాను. ఈ రోజు అరగంట 10 నిమిషాలు మాట్లాడితే రేపు అరగంట మాట్లాడు, ఎల్లుండి గంట మాట్లాడు, తర్వాత 2 గంటలు మాట్లాడు. ఆ తర్వాత ఒక రోజు ఏం జరిగింది అని అంటే, అలా మాట్లాడతా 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 ఆ అమ్మాయి అనింది, మీరు పెట్టేసేయండి అనింది. నేను పెట్టను, నువ్వే పెట్టేసేయని అని చెప్పాను. నేను పెట్టను, నువ్వే పెట్టేసే అని చెప్పింది. ఇద్దరం పెట్టకుండా సాయంత్రం దాకా ఛార్జింగ్ అయిపోయేదాకా ఉంచుకున్నాం ఫోన్. ఆ తర్వాత ఇంకా పెళ్ళయింది, ఇద్దరం ఒక చోట ఉన్నాము. తర్వాత ఫోన్ చేసినప్పుడల్లా ఛే ఫోన్ పెట్టే, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయమాక.
అంటే ఎందుకు చులకనైంది అని అంటే అందుబాటులోకి వచ్చేసేసింది, 24 గంటల పక్కనే ఉంటుంది, అందుకని చులకనైంది అనమాట. ఇలాగే ఉంటా ఉంటది. కాబట్టి అందుబాటులో ఉండేది ఎప్పుడు కూడా అది చులకనగానే అనిపిస్తూ ఉంటది. అది నీకు దొరకంది. అసలు పాత నిబంధన గ్రంథంలో రక్షణ కోసం ఎదురు చూశారు, ఎందుకనంటే అది వాళ్ళకి అందుబాటులో లేదు. కొత్త నిబంధనలో వచ్చేసరికి యేసు ప్రభువారు ప్రాణత్యాగం ద్వారా అది ఏమైంది, మనకి అందుబాటులోకి వచ్చింది. ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేసిన యెడల నువ్వు ఎలాగో తప్పించుకుంది. ఇది ఇంత గొప్ప రక్షణ అనేది అసలు ఇది గొప్పది, అది దొరకంది, అసలు అంబానీకి కూడా దొరకంది, అది మోడీకి కూడా దొరకంది, సీఎం ప్రధానమంత్రి కూడా దొరకంది. దేవుడు పశువుల పాకలోకి తెచ్చాడు, గొర్రెల కాపర్ల వరకు దాన్ని తెచ్చాడు, భిక్షగాడి వరకు దాన్ని తెచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఒక 20 నిమిషాలు, ఒంటి గంట లోపల మనము వాక్యాన్ని మనం ముగించుకుందాము. మనము పక్కన పెట్టేసేటువంటి ఆ వ్యక్తి ఎవరు అని అంటే యోసేపును మనము చూస్తాం. రాత్రి వేళ మనం మరియని మనం చూసాము, ఇప్పుడు మనము యోసేపును మనము చూద్దాం. చూడండి, దేవుడు ఆయన వెతుకుతూ వెతుకుతూ ఆయన ఎవరి గర్భాన జన్మించాలా అని వెతుకుతూ రాత్రి వేళ మనం మరియని మనం చూసాం, మరియని కనుగొన్నాడు. అలాగే యూదా సంతానంలో దావీదు కుమారుడిగా ఆయన వస్తాడని లేఖనాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఒక పురుషుణ్ణి వెతుకుతున్నాడు. ఒక పురుషుణ్ణి వెతకంగా వెతకంగా ఆ దేవునికి ఎవరు దొరికారు అని అంటే యోసేపు దొరికాడు. దేవుడికి చక్కగా యోసేపు దొరికాడు. యోసేపుని గురించి బైబిల్లో రాయబడిన మాట మత్తయి సువార్త మొదటి అధ్యాయం, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచ్చిన భాగంలో ఆమె భర్త అయిన యోసేపు ఏమయ్యాడంట? నీతిమంతుడై ఉండి. చాలండి, ఇక్కడ మనం చూస్తే యోసేపు నీతిమంతుడుగా మనము చూస్తాం. కాబట్టి దేవుడు యోసేపుని ఎన్నుకున్నాడు, దేవుడు యోసేపుని వాడుకున్నాడు. ఆయన ఈ లోకానికి వచ్చేటప్పుడు, ఈ లోకంలో జన్మించేటప్పుడు యోసేపు దేవునికి పరిచర్య చేశాడు. దేవుడు చెప్పిన మాటని విన్నట్లుగా మనం చూస్తాం. దేవుడు యోసేపుని ఈ క్రిస్మస్ లో ఎన్నుకోవడానికి గల కారణం ఏంటి? ఈ క్రిస్మస్ లో యోసేపు యొక్క పాత్ర ఏంటి? అతడు నీతిమంతుడు అవటానికి కారణం ఏంటి? ఒక 4 లక్షణాలు చెప్పి నేను ముగించేస్తానండి, జాగ్రత్తగా మనము గమనిద్దాం. ఒక 4 లక్షణాలు నేను మీకు యోసేపులో జ్ఞాపకం చేస్తాను. మొట్టమొదటిగా యోసేపు ఎలాంటి వాడో జ్ఞాపకం చేస్తానండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 19వ వచ్చిన భాగంలో ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను ఏం నొల్లక, అవమానపరచ నొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. దేవుని దూత యోసేపు మరియ దగ్గరికి వచ్చి, అమ్మ నువ్వు గర్భం ధరించబోతున్నావు అని చెప్తుంది. పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భాన్ని ధరిస్తావు అని చెప్తుంది.
అలా చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఆ వర్తమానం ఎవరికి వస్తుంది అని అంటే యోసేపుకి వస్తుంది. నీ భార్య గర్భవతి అయింది పరిశుద్ధాత్మ వలన అనే విషయం ఇంకా అప్పటికి తెలియలేదు. ఆమె గర్భవతి అయింది. అయితే ఆ యోసేపు ఏమనుకున్నాడు అని అంటే, వాస్తవానికి చెప్పాలి అని అంటే ఆ విషయం తెలిసినప్పుడు జనరల్ గా వివాహాలు జరిగేటప్పుడు ఇట్లాంటి తప్పేదైనా జరిగినప్పుడు ఆ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఎవరైనా సరే ఏం చేస్తారనంటే ఆమెను విడిచిపెట్టాలని, విడిచిపెట్టక ముందు ఏం చేయాలనుకుంటారు అని అంటే ఆమె మీద నిందలు వేయాలని, ఆమెను అవమానపరచాలని, పెద్దల్ని కూర్చోబెట్టి మాట్లాడాలని, అది బహిరంగంగా చెప్పాలని అని అనుకుంటారు. అయితే యోసేపులో ఉన్న మంచి లక్షణం ఏంటంటే ఆ విషయం ఎలా జరిగిందో తెలియదు యోసేపుకి. అయితే ఒకటి మాత్రం అనుకున్నాడు, ఈ విషయాన్ని బట్టి ఆమెను ఏం చేయకూడదు అనుకున్నాడు అని అంటే అవమాన పరచకూడదు అని అనుకున్నాడు. ప్రియులరా, యోసేపులో ఉన్న మొట్టమొదటి శ్రేష్టమైన లక్షణం ఏంటంటే యోసేపు అవమానపరచని వాడు. అందరు చెప్పండి, యోసేపు ఎలాంటి వాడండి? అవమానపరచని వాడు. ఈ రోజున ఇది మన కుటుంబాలలో మనమందరం యోసేపును చూసి మనం నేర్చుకోవాలి. ఎంత గొప్ప లక్షణం అంటే ఇది అవమానపరచట్లేదు. అంటే యోసేపు ఇతరులని మరి అనే కాదు, ఎవరినైనా అవమానపరిచే విధంగా యోసేపు ఉండడు, ఎవరిని నిందించే విధంగా యోసేపు ఉండడు, ఎవరిని రోడ్డున పెట్టేటట్టుగా యోసేపు ఉండడు, ఎవరితో గొడవలాడే మనసు యోసేపుది కాదు. యోసేపు అవమాన పరచడు. అక్కడ తప్పు జరిగిందా తప్పు జరగలేదు తర్వాత సంగతి. యోసేపులో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే యోసేపుకి ఆమెను అవమానపరచడము ఇష్టం లేదు. ఆ అవమానపరచాలంటే ఎలా, ఆ యూదుల ప్రకారం ఎలా అవమానపరుస్తారంటే పెద్దలందరిని పిలిచి ఆమెను మధ్యలో నించోబెట్టి రాళ్లతో కొట్టి చంపాలి, ఆమె మీద నింద వేసి. అయితే అది చేయటం యోసేపుకి ఇష్టం లేదు. యోసేపుకి అవమానపరచడు. ప్రియులారా, నీతిమంతుడు ఎలాగుంటాడు అంటే ఇతరుల్ని అవమానపరచడు. అవమానపరచడం అంటే అర్థం ఏంటంటే ఇతరుల తప్పుల గురించి పక్కన వాళ్ళతో మాట్లాడటమే అవమానపరచడం. ఎదిరింటోడు గురించి పక్కింటోడితో మాట్లాడటమే అవమానపరచడం. పక్కింటోడు గురించి ఎదిరింటోళ్ళతో మాట్లాడటమే అవమానపరచడము. కుటుంబాలలో ఇలాగా అవమానపరచకూడదు. అందరి మధ్యలో, భార్యాభర్తల మధ్యలో, అత్త కోడళ్ళ మధ్యలో, తోడి కోడళ్ళ మధ్యలో, ఇట్లాగా అన్ని బంధుత్వాల మధ్యలో ఏముండాలి అని అంటే, నేను నా భార్యను అవమానపరచకూడదు, నేను నా భర్తను అవమానపరచకూడదు, నేను నా తల్లిదండ్రులను అవమానపరచకూడదు, నేను నా తోడి కోడళ్ళు అవమానపరచకూడదు, నేను నా అత్తను అవమానపరచకూడదు, నేను నా సహోదరుని అవమానపరచకూడదు, అవమానపరచకూడదు. మనకు ప్రియులరా, అట్లాంటివి యోసేపు జీవితంలో మనము చూడము, అవమానపరచడు. మనకు పాత నిబంధన గ్రంథంలో యాకోబు కొడుకైన యోసేపు మనకు కనబడతాడండి. ఆయన కూడా అవమానపరిచేవాడు కాదు. పోతీఫరు భార్య ఆయనను బలవంతం చేసినప్పుడు తీసుకెళ్లి ఆయన చెరసాల్లో వేస్తారు. చెరసాల్లో నుంచి ఫరో సింహాసనం దగ్గరికి యోసేపు వస్తాడు. అసలు మీరు గమనించారో లేదో, పోతీఫరు భార్య మీద యోసేపు ఎప్పుడు నిందయలేదు, ఆమె గురించి మాట్లాడలేదు, ఆమెను అవమాన పరచలేదు. ఒక నీతిమంతుడికి ఉండేటువంటి లక్షణం ఇది. అతడు అవమాన పరచని వాడిగా మనము చూస్తున్నాం. రెండవదిగా మనము యోసేపులో ఉన్నటువంటి రెండవ లక్షణాన్ని జ్ఞాపకం చేస్తాం చూడండి. మత్తయి సువార్త మొదటి అధ్యాయము 25వ వచన భాగంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగకుండెను, అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దేవదూత చెప్పి వెళ్ళిపోయిన తర్వాత యోసేపు ఏం చేస్తున్నాడు అని అంటే, అది పరిశుద్ధమైన కార్యము, అది పవిత్రమైన కార్యము కనుక ఆమెను ముట్టకూడదని యోసేపు ఏం చేశాడనంటే ఆమె కుమారుని కనే వరకు ఆమెను ఎరగకుండెను, ఆమెను ముట్టలేదు. అంటే అర్థం ఏంటంటే యోసేపు మొదటిగా అతడు అవమానపరచని వాడు, రెండవదిగా అతడు ఆశా నిగ్రహము కలిగిన వాడు. ఏం కలిగిన వాడండి? ఆశా నిగ్రహము కలిగిన వాడు. ఇది ఎక్కడ కనబడుద్ది మనకు? ఆత్మఫలాల్లో కనబడదు. ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, సాత్వికము, ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహమునికి ఇంగ్లీష్ లో ఏమని రాయబడి ఉంటుంది అంటే సెల్ఫ్ కంట్రోల్ అనే మాట రాయబడి ఉంది. అంటే తన్ను తాను కంట్రోల్ చేసుకోవటం, తన్ను తాను అణుచుకోవటం, తన మనస్సును తాను అణుచుకోవటం ఆశా నిగ్రహం. అంటే కోపం వచ్చినా బయటపడకుండా ఉండడము ఆశా నిగ్రహం. కోపం వచ్చినా దాన్ని అణుచుకొని ఉండడం, మన మనస్సును అణుచుకొని ఉండడం ఆశా నిగ్రహం. ఆశా నిగ్రహం. ఈ ఆశా నిగ్రహం లేని వాళ్ళు ఏం చేస్తారనంటే త్వరగా కోప్పడతారు, త్వరగా ఎదుటోడిని ఏదన్నా అనేస్తూ ఉంటారు, కంట్రోల్ చేసుకోరు, నోటిని కూడా కంట్రోల్ చేసుకోలేనటువంటి మనసు కలిగిన వారు, ఒకసారి మా హాస్పిటల్ దగ్గరికి మా చుట్టాలు ఆయన ఒక ఆయన వచ్చాడు. కాసేపు మాట్లాడానండి. మాట్లాడిన తర్వాత ఆయన అన్నాడు, జీవను పునుగులు తినడానికి వెళ్దాం పదమని అన్నాడు. సరే అని పునుగులు తినడానికి మేము వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆయన అన్నాడు, కొట్టోడితోటి పునుగులు వేడిగా ఉన్నాయా అని అడిగాడు. ఆయన ఏమన్నాడు అంటే వేడి వేడిగా ఉన్నాయని అన్నాడు. ఏమన్నాడు? వేడి వేడిగా ఉన్నాయని అన్నాడు. సరేనని చెప్పేసి వేయించుకున్న తర్వాత అవి ఫ్రిడ్జ్ లోంచి తీసినట్టు చల్లగా ఉన్నాయి. చల్లగా ఉండేసరికి ఈయనకు బాగా కోపం వచ్చి ఏం చేశాడనంటే ఆ పునుగులు తినకుండా చెత్తబుట్టలో వాడి ముందే కొట్టేసేసాడు, చెత్తబుట్టలో వేసేసాడు. నేనేమో తినేసేసాను. సరే అని డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఇచ్చిన తర్వాత మరలా మేము వచ్చేటప్పుడు నన్ను ఇలా అడిగాడు. ఏమడిగాడు అని అంటే, నీకు కోపం రాలేదా, వాడిని వేడి వేయమన్నాం కదా, చల్ల వేసాడేంటి, మరి నీకు కోపం రాలేదు అన్నాడు. ఎందుకు రాలేదు, కోపం వచ్చింది అని అన్నాను. మరి ఎందుకు కంట్రోల్ చేసుకున్నావు అని అంటే నేను చెప్పాను, దీనిని ఆశా నిగ్రహం అని అంటారని చెప్పాను. దీనిని ఏమంటారు? ఆశా నిగ్రహం. అప్పుడు ఆయన అడిగాడు, మరి ఈ ఆశ నిగ్రహం లేకపోతే నువ్వేం చేస్తావు అన్నాడు. నేనన్నాను, నువ్వన్నా దాన్ని చెత్తబుట్టలో వేసావు పునుగుల్ని, నేనైతే వాడి మొహాన్ని కొట్టేవాడిని అన్నాడు. వాడి మొహాన్ని కొట్టేవారు. కాబట్టి ఏం ఆపుతుంది మనల్ని అని అంటే ఆశా నిగ్రహము ఆపుతుంది. అందుని బట్టి బైబిల్లో ఒక శ్రేష్టమైన మాట రాయబడి ఉంది, వివాదము అధికము కాకముందే దానిని విడిచిపెట్టుము, విడిచిపెట్టుము. గొడవ ఎక్కువ అవ్వకూడదు, మనల్ని కంట్రోల్ చేసుకోవాలి, దాన్ని వదిలిపడేసేయాలి. సూర్యుడు అస్తమించే లోపల మనం దానిని సమాధాన పరుచుకోవాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక ప్రియులారా, యోసేపు ఆశా నిగ్రహం కలిగిన వాడు అంటే తన్ను తాను కంట్రోల్ చేసుకునేవాడు, సెల్ఫ్ కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్. ప్రియులారా, మనల్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నామా? మన చూపులని మనం కంట్రోల్ చేసుకుంటున్నామా? మన నోటి మాటల్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నామా? మన హృదయ తలంపుల్ని మనం కంట్రోల్ చేసుకుంటున్నామా? యోసేపు కంట్రోల్ చేసుకోగలిగిన వాడు, ఆశా నిగ్రహం కలిగిన వాడు. యేసు ప్రభు కనే వరకు అతడు ఆమెను ముట్టలేదు, తన్ను తాను అణుచుకున్నవాడు. ప్రియులారా, దీనిని ఆశా నిగ్రహము అని అంటా ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి, మనం నోటి మాట మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలండి. దేవుడు ఇద్దరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. పాస్టర్ గారిని జాగ్రత్తగా ఉండమని చెప్పాడు, విశ్వాసులను కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. విశ్వాసులు పాస్టర్ గారితో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, పాస్టర్ గారు కూడా విశ్వాసులతో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుడు ఊరుకోడండి. ఏంటి ఊరుకోడు? విశ్వాసులు పాస్టర్ గారిని ఏమన్నా దేవుడు ఊరుకోడు, అలాగే పాస్టర్ గారు కూడా విశ్వాసులను ఏమన్నా దేవుడు ఊరుకోడు. ఉదాహరణ చెప్పంటారా? విశ్వాసులు మోషే మీద సనుగుతాడు, దేవుడు ఊరుకున్నాడా? ఊరుకోవాలి. అలాగే మోషే కూడా విశ్వాసుల్ని సనుక్కుంటాడు. అప్పుడు కూడా బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే మోషే కాని మాట పలికేను అని ఉంటాడు. దేవుడు మికాయల్ దూత ఆపేస్తాడు, ఆ దూత లూసిఫర్ ఆపేస్తాడు. అంటే అర్థం ఏంటంటే మన మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక దెబ్బ కంటే మాట చాలా డేంజర్ అండి. బైబిల్ అందరిని బట్టే కదా రాయబడింది, కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు కలరు. కాబట్టి మాట్లాడకూడదు. ఎక్కువగా స్త్రీలకు చెప్తాను, ఎందుకనంటే పురుషులన్నా ఆశ నిగ్రహం ఎక్కువ ఉంటుంది, కానీ వీళ్ళకు ఉండదు. ఎవరికి? స్త్రీలకు ఎక్కువగా ఉండదు. వాళ్ళు ఏదో ఒకటి అనేస్తా ఉంటారు భర్త చేత. కాబట్టి ప్రియులారా, ఆశా నిగ్రహం అనేది మనకు ఉండాలి అనే విషయం జ్ఞాపకం చేస్తున్నాను. మూడవదిగా ఏముండాలి అని అంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20వ వచన భాగంలో అతడు ఈ సంగతులను గురించి ఏం చేస్తున్నాడంట? ఆలోచించుకొని చుండగా. మొదటిగా అతడు అవమానపరచని వాడు, రెండవదిగా అతడు ఆశా నిగ్రహం కలిగిన వాడు, మూడవదిగా అతడు ఆలోచించేవాడు. ఏం చేసేవాడంటండి?
ఇంకా గట్టిగా చెప్దామా? ఆలోచించేవాడు, ఆలోచించేవాడు. కాబట్టి ఒక సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి అని అంటే మనం వెంటనే నిర్ణయం తీసుకోకూడదు. ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ఏం చేయాలని అంటే మనం వెంటనే దానికి స్పందించకూడదు. దాని గురించి మనం ఏం చేయాలని అంటే కాసేపు ఆలోచించాలి. ఇది ఎందుకు జరిగింది, దీనివలన దేవుని ఉద్దేశం ఏంటి, నేనేమన్నా తప్పు చేశానా, నేనేదన్నా పొరపాటు చేశానా అనేటువంటి ఒక ఆలోచన మనలోకి రావాలి. కాబట్టి ప్రియులారా, మనం ఆలోచించాలి. దీనిని ఓర్పు అంటారు, దీనినే సహనం అంటారు, దీనినే దీర్ఘశాంతం అని అంటారు. ప్రియులారా, యోసేపులో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ముందుగా తీర్పు తీర్చడు, కానీ యోసేపు ఆలోచిస్తాడు, ఆలోచిస్తాడు. కాబట్టి ప్రియులారా, యోసేపులో మనం ఆలోచించేటువంటి ఆ విధానాన్ని మనము చూస్తాం. ఆఖరిగా మనం జాగ్రత్తగా గమనిస్తే యోసేపులో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయము 24వ వచనంలో యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని. నేను ఈ మాట చెప్తాను, అందరం చెప్దామండి. యోసేపు ఆలకించేవాడు, యోసేపు ఆలకించేవాడు, ఆలకించేవాడు. ప్రియులరా, యోసేపులో ఉన్నటువంటి శ్రేష్టమైన లక్షణం ఏంటంటే అతడు ఆలకించేవాడు. ఆ తర్వాత మనము మత్తయి సువార్త రెండవ అధ్యాయము 13వ వచనంలో కూడా మనం చూస్తాం. వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపునకు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలనని ఆయనను వెదకబోచున్నాడు గనుక నీవు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకుని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడనే ఉండమని అతనితో చెప్పాను. అప్పుడు అతడు లేచి రాత్రి వేళ శిశువును తల్లిని తోడుకొని ఐగుప్తునకు వెళ్ళి అనే మాట మనం చూస్తాం. ఆ తర్వాత మనము 22వ వచనంలో 19వ వచనంలో మనం చూస్తాము, హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభువు దూత ఐగుప్తుల యోసేపునకు స్వప్నమందు ప్రత్యక్షమై నీవు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వెళ్ళుము అనే మాట మనము చూస్తాం. అంటే ప్రభుదూత యోసేపునకు ప్రత్యక్షమయ్యి, యోసేపు నువ్వు ఈ పని చేయి, యోసేపు నువ్వు ఆ పని చేయి, యోసేపు నువ్వు ఇక్కడికి వెళ్ళు, యోసేపు నువ్వు అక్కడికి వెళ్ళు, యోసేపు నువ్వు ఈ ఊరికి వెళ్ళు, యోసేపు నువ్వు ఆ ఊరికి వెళ్ళు అని చెప్పినప్పుడల్లా యోసేపు ఏం చేస్తున్నాడు అని అంటే యోసేపు ఏం చేస్తున్నాడు? ఆలకిస్తున్నాడు, ఆలకిస్తున్నాడు. దేవుని వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది ప్రియులారా, నా కుమారుడా నా మాటలను ఆలకించుము, ఆలకించుము. కాబట్టి మనము ఆలకిస్తున్నామా? సమూయేలు, బాలుడైన సమూయేలు ఏలీ మందిరంలో పరిచర్య చేస్తున్నప్పుడు రాత్రిపూట నిద్రపోతాడండి. అప్పుడు దేవుడు సమూయేలుని పిలుస్తాడు. సమూయేలు, సమూయేలు అని పిలుస్తాడు. సమూయేలు లేచి ఏలీ దగ్గరికి వస్తాడు. పాస్టర్ గారు నన్ను పిలిచారు కదా అని అంటాడు. నేను నిన్ను పిలవలేదు, వెళ్ళి పడుకో అని అంటాడు. సరే, నీ రెండోసారి దేవుడు పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అని పిలుస్తాడు. మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వస్తాడు. అప్పుడు పాస్టర్ గారు అంటారు, నేను నిన్ను పిలవలేదు సమూయేలు, నువ్వు వెళ్ళి పడుకో అని అంటాడు. మూడోసారి కూడా దేవుడు పిలుస్తాడు, సమూయేలు సమూయేలు అని పిలుస్తాడు. మూడోసారి మళ్ళీ పాస్టర్ గారి దగ్గరికి వస్తాడు. అప్పుడు పాస్టర్ గారు అంటారు, సమూయేలు ఈసారి నిన్ను పిలిస్తే నువ్వేమంటావు? మొదటి సమూయేలు గ్రంథం 3వ అధ్యాయం చూడండి, ఆ మాట చదివి మనం ముగించేసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయం, 3వ అధ్యాయము 9వ వచనం. నీవు పోయి పండుకొనుము, ఎవరైనా నిన్ను పిలిచిన యెడల యెహోవా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మని చెప్పుమని సమూయేలు తనగా సమూయేలు పోయి తన స్థలమందు పండుకొనెను. తర్వాత యెహోవా
ఆ రీతిగా సమూయేలు సమూయేలు అని పిలువగా సమూయేలు నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞ ఇమ్మనెను.
చాలండి. దేవుడు ఎవరిని ఫలింపజేస్తాడు, ఎవరి పట్ల దేవుడు కృప చూపిస్తాడు అని అంటే, సమూయేలుని పిలవంగానే పాస్టర్ గారు అన్నాడు, సమూయేలు ఈసారి నిన్ను పిలిస్తే నువ్వేం చెప్తావు అని అంటే, ప్రభువా నీ దాసుడు ఆలకించుచున్నాడు, ఆజ్ఞను ఇమ్ము. అలాగే దేవుడు మరలా పిలుస్తాడు నాలుగోసారి. అప్పుడు సమూయేలు అంటున్నాడు, ప్రభువా నీ దాసుడు ఆలకిస్తున్నాడు, ఆజ్ఞను ఇమ్ము అని అంటున్నాడు. కాబట్టి ప్రియులరా, యోసేపుని ప్రభుదూత ప్రత్యక్షమై యోసేపుతో మాట్లాడుతున్న ప్రతిసారి యోసేపు ఏం చేస్తున్నాడు అంటే ఆలకిస్తున్నాడు. ఆలకించడం అనంటే ఆ పని చేయటం, ఆలకించడం అనంటే ఆ పని చేయడం. చిన్న ఉదాహరణ చెప్తానండి. ఒకడంట ఇద్దరు కొడుకులు అంట ఒక తండ్రికి. ఒకడన్నాడంట వాళ్ళల్లో, నానా నేను వెళ్ళి పని చేసి వస్తాను అని అన్నాడంట. సరే వెళ్ళమన్నాడంట. తండ్రి అన్నాడంట ఇంకో వాడితోటి, అయ్యా నువ్వు వెళ్ళి పని చేసుకోండా అని అన్నాడంట. ఆ రెండో వాడు అన్నాడంట, నేను వెళ్ళలేను నాన్న అని అన్నాడంట. అయితే విచిత్రమైన సంగతి ఏంటంటే, నేను వెళ్తానన్నోడు వెళ్ళలేదు, కానీ నేను వెళ్ళనన్నోడు వెళ్ళాడు, పని చేసుకొని వచ్చాడు. అంటే దీని అర్థం ఏంటంటే, దేవుడికి కావాల్సింది మాటలు చెప్పేవాడు కాదు, దేవుడికి కావాల్సింది పని చేసేవాడు కావాలి. దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. కాబట్టి ప్రియులరా, యోసేపు ఆలకించడం అంటే అర్థం ఏంటంటే, యోసేపు పని చేస్తున్నాడు, యోసేపు దేవుని పని చేస్తున్నాడు. దేవుడు ఏం చెప్పినా యోసేపు ఆలకిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ క్రిస్మస్ సందర్భంలో మనము ఎవరినైతే మూలన పడేసామో ప్రియులరా, ఆ వ్యక్తిని మనము చూస్తా ఉంటాం. మనకు ఆ ఇద్దరు దంపతుల ద్వారా ఈ లోకంలోనికి పాపం వచ్చింది. ఎవరా దంపతులు? ఆదాము హవ్వలు. వాళ్ళ ద్వారా మనం ఇలా తయారయ్యాం. నా స్నేహితుడు ఎప్పుడు ఆదాము తిట్టుకుంటా ఉండేవాడు.
సచ్చినోడు పండు తినకపోయింటే ఎంత బాగుండు, ఈ పాటికి పరలోకంలో ఉండే వాళ్ళమని ఆదామును తిట్టుకుంటా ఉండేవాడు. ప్రియులరా, ఆదాము హవ్వల ద్వారా, ఆ దంపతుల ద్వారా ఈ లోకంలో మరణం వచ్చింది. అయితే ఒక దంపతుల ద్వారా కొత్త నిబంధనలో రక్షణ ఈ లోకానికి వచ్చింది. ఆ దంపతులు యోసేపు, మరియమ్మ. కాబట్టి ఆ దంపతుల వలె మనం ఉందాం. మన ద్వారా మన కుటుంబంలో కానీ సమాజంలోనికి కానీ పాపం వెళ్తుందా, అల్లరి వెళ్తుందా, లేదంటే మన కుటుంబం ద్వారా రక్షణ, మహిమ, దేవునికి మహిమ కలుగుతుందా అనే విషయాన్ని మనం ఆలోచిద్దాం. ఆదాము హవ్వల వలె మనం ఉండకుండా యోసేపు మరియల వలె మన కుటుంబాల్లో మనం ఉందాం. అట్టి విధంగా దేవుడు మన కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.